హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నా కంటెంట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇవాళ వీడియో దేని గురించి అంటే రెడ్ కలర్ బనానాస్ అండి. మీరు ఎప్పుడైనా టేస్ట్ చూసారా? లేదు కనీసం అట్లీస్ట్ ఎప్పుడైనా చూసారా? గమనించారా? ఫ్రూట్ స్టాల్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే స్పెషల్ స్టోర్స్ కొన్ని ఉంటాయండి. కేరళ ఆయుర్వేదిక్ స్టోర్స్ అని, కేరళ స్పెషల్ స్టోర్స్ అని ఉంటూ ఉంటాయి. ఈ మధ్య కాలనీస్లో ప్రతి ఒక్క చోట కనిపిస్తూ ఉన్నాయి మనకి. నేనైతే చాలాసార్లు చూసానండి. టేస్ట్ ఎలా ఉంటుందోలే, మనకి నచ్చుతుందో లేదో అని చెప్పి నేను, మా మమ్మీ, నా పిల్లలు, నా హస్బెండ్ లైట్లే అని చెప్పి ఎప్పుడూ మేము ట్రై చేయలేదు. కానీ you just don't believe అండి, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయంట ఈ రెడ్ బనానాస్ కనుక మనం రెగ్యులర్ డైట్లో తింటూ ఉంటే. సో ఆ బెనిఫిట్స్ ఏంటి, అవి తింటే మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఏంటి అనేది ఇవాళ వీడియో. ఈ రెడ్ కలర్ బనానాస్ ఏవైతే ఉన్నాయోనండి, స్పెషల్లీ మన హార్ట్కి అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా చాలా బెనిఫిట్స్ అందిస్తాయని చెప్తున్నారు డాక్టర్స్. సో బేసిక్గా అండి, మనం రెగ్యులర్గా తినే ఎల్లో బనానాస్ అంటే పసుపు రంగు అరటిపళ్ళుతో కంపేర్ చేస్తే ఈ ఎర్ర రంగులో ఉన్న అరటిపళ్ళు మనకి ఎక్కువ ఎనర్జీని ఇస్తాయంటండి. అండ్ అంతేకాదు vitamins, minerals, fibre, antioxidants చాలా చాలా ఎక్కువగా ఉంటాయంట ఈ రెడ్ కలర్ బనానాస్లో. And coming to the first benefit అండి, ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో కనీసం ఒక్కళ్ళన్నా సరే మాకు పొద్దున పొద్దున్నే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం మనం తరచుగా వింటూనే ఉన్నాము. సో మార్నింగ్ లెగిసి ఫ్రీగా వాష్రూమ్కి వెళ్ళి అలా వచ్చేవాళ్ళు చాలా చాలా తగ్గిపోయారండి. అంటే మీరు మళ్ళీ జోకులు ఏమాకండి, ఇదే విషయం మీద మొన్న మేము మా ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటుంటే ఆ మొబైల్స్ పట్టుకుని వాష్రూమ్స్కి వెళ్తే మరి గంటలు గంటలు లోపలే ఉంటారు, అలా కామెడీ చేస్తున్నారండి. నేను ఆ పాయింట్ గురించి మాట్లాడట్లేదు ఇక్కడ. సో మామూలుగానే మనం తినే ఫుడ్స్ అవనివ్వండి, లైక్ బయట ఎక్కువగా తినడం వల్ల అవనివ్వండి, రెగ్యులర్గా కాన్స్టిపేషన్ ఇష్యూ అనేది వస్తుంది చాలా మందిలో. సో ఇలాంటి ఇష్యూ ఎవరికైనా ఉంటే మాత్రం తప్పకుండా రోజుకొక్క రెడ్ బనానా ఏదో ఒక టైంలో మీకు కంఫర్టబుల్గా ఉన్న టైంలో తిని చూడండి. ష్యూర్గా ఈ కాన్స్టిపేషన్ ఇష్యూ అనేది పోతుంది. అలాగే మీ డైజెస్టివ్ ట్రాక్ అనేది చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాదండి, ఎర్రటి అరటిపళ్ళలో ఉండే సోడియం లెవెల్స్ కానీ, పొటాషియం లెవెల్స్ కానీ మన బీపీని చాలా కంట్రోల్లో ఉంచుతాయి. అలాగే మన హార్ట్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సో ఎందుకు హార్ట్ హెల్త్ హార్ట్ హెల్త్ అని ఎన్నిసార్లు అంటున్నానంటే, ఈ రెడ్ కలర్ బనానాస్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. తద్వారా మన కొలెస్ట్రాల్ అనేది పెరగకుండా ఉంటుంది. ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ మనకు ఎల్డిఎల్ ఆర్ హెచ్డిఎల్ అని మాట్లాడుకుంటూ ఉంటాం కదండి, లైక్ రెగ్యులర్గా బ్లడ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు. సో ఆ పర్టికులర్ కొలెస్ట్రాల్ ఏదైతే గుడ్ కొలెస్ట్రాల్ అవసరమో అది మన బాడీకి అందిస్తుంది. అండ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది బ్యాలెన్సింగ్లో ఉంటుంది, లేదంటే లో లెవెల్స్కి వెళ్ళిపోతుంది ఈ అరటిపండు కనుక మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే. తద్వారా గుండెకి సంబంధించిన స్ట్రోక్స్ లాంటివి రాకుండా మన హార్ట్ అనేది హెల్దీగా ఉంటుంది.
ఆహ్, అంతేకాదండి, ఈ ఎర్రటి అరటిపళ్ళలో న్యాచురల్ షుగర్స్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉండడం వల్ల మనం భోంచేసిన వెంటనే మన బ్లడ్‌లోకి షుగర్ అనేది వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటారు కదా డాక్టర్స్ కానీ, మన పెద్దవాళ్ళు కానీ, డయాబెటీస్ ఉన్నవాళ్ళు కానీ. సో, ఈ రెడ్ బనానాస్ రెగ్యులర్‌గా మన డైట్‌లో కనుక చేర్చుకుంటే ఈ డయాబెటీస్ కూడా లైక్ పెరగకుండా ఉంటుంది గైస్. మామూలుగా అయితే ఇప్పుడు షుగర్ ఉన్నవాళ్ళు యెల్లో కలర్ బనానా తినాలంటే కొంచెం భయపడతాం మనం. అబ్బా! ఇది తింటే షుగర్ వస్తుంది అని. బట్ రెడ్ కలర్ బనానా తోటి ఈ ప్రాబ్లం లేదు. ఎందుకంటే అందులో న్యాచురల్ సహజ ఆహ్, చక్కెర అనేది ఉంటుంది. న్యాచురల్ షుగర్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా డయాబెటీస్ వాళ్ళు కూడా తినొచ్చు. సో, స్వీట్ క్రేవింగ్స్ వస్తున్నాయా? అయితే ఇది ట్రై చేయండి. ఏమండోయ్, లాస్ట్ బట్ not least, బరువు తగ్గాలి, నాజూగ్గా అందంగా ఉండాలి అనుకునే వాళ్ళందరికీ కూడా చాలా చాలా గొప్ప బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్ అండి రెడ్ బనానా. సో, నేనైతే ఇంకా ఇవాళ నుంచి ఎక్కడన్నా కనిపిస్తే కొనుక్కుని తినాలనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతకీ బరువు ఎలా తగ్గుతాము బనానా తింటే అన్న డౌట్ మీకు రావచ్చు. సో, బేసిక్‌గా ఇది చాలా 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 తక్కువ క్యాలరీస్ ఉన్న ఫ్రూట్ అండి. అండ్ ఒకటి తినంగానే చాలా చాలా ఫిల్లింగ్‌గా ఉంటుంది మనకి. అండ్ వేరే వేరే జంక్ మీదకి కానీ, వేరే ఫుడ్ ఐటమ్స్ మీదకి కానీ మనసు వెళ్ళకుండా ఉంటుంది. మరి మనకు అదే కదా కావాల్సింది. సో, ట్రై చేయండి గైస్. సో, బేసిక్‌గా నేను చెప్పిన నాలుగు ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒక్కసారి చెప్తాను మళ్ళీ. మన హార్ట్ హెల్త్‌కి చాలా మంచిది. మన డైజెస్టివ్ సిస్టమ్‌కి చాలా మంచిది. అంతేకాదండి, డయాబెటీస్ ఉన్నవాళ్ళు హ్యాపీగా స్వీట్ తినాలి అనుకుంటే, లేదంటే ఫ్రూట్ తినాలి అనుకుంటే హ్యాపీగా కళ్ళు మూసుకుని తినగల fruit red banana. And then beauty conscious ఉన్నవాళ్ళు, సన్నగా ఉండాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఈ రెడ్ బనానాస్‌ని ఎంజాయ్ చేయొచ్చు. మరి వీడియో నచ్చిందా? అయితే please like and share. Bye అండి. ఉంటానే.